నమస్తే, welcome to ఈరా తెలుగు యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మీ ముందుకు నేను రావడం జరిగిందండి. దయచేసి మనకు కోరమండల్ కంపెనీలో ఎండూరర్ అండి. ఇది మనకు నల్లికి పనిచేస్తుంది. దీంతోపాటు మరొకటి సుమ్టోమ్ కంపెనీలో బోర్నియో, ఇది కూడా మనకు నల్లికే పనిచేస్తుందండి. వీటితో పాటు మరొక రెండు వచ్చేసి ఓసీన్ అండి, పిఐ కంపెనీలో ఓసీన్ అండి. దీంతో పాటు మరొకటి బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది రాన్ఫిన్ అండి. ఈ నాలుగు మందులలో ఏ మందు మనం కాంబినేషన్ కలిపి వాడుకోవాలి, ఈ కాంబినేషన్లో కలిపి వాడడం వల్ల మన యొక్క మిరపంటలో ఏ ఏ సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి మందులో ఏ మందు కాంబినేషన్ కలిపి వాడితే మనం ఏమేమి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చాలా మంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోని యూట్యూబ్ అనేది మరికొంతమంది రైతులకు రికమెండ్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మీరు లైక్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ వచ్చేసి రాన్ఫిన్. ఈ రాన్ఫిన్ అనే మందులో చాలా మంది రైతులు ఎక్కువగా బాక్స్ పవర్ అనేది సేమ్ ఇదే కంపెనీలో ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లు రైతులు ఎక్కువ వాడుతున్నారు. రెండు కాంబినేషన్లు వాడడం వల్ల రిజల్ట్ బాగానే ఉంటుందండి. కాకపోతే మేజర్గా ఇప్పుడు రైతుకు ఉన్నటువంటి సమస్య వచ్చేసి మిరప పంటలో పైముడతతో పాటు ఈ ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉందండి. ఈ ఎర్రనల్లి మనకు ఎక్కువ ఉండడం వల్ల మిరప పంటలు మొత్తం రాగి తడలాగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఆకుల యొక్క వెనుక భాగాన మొత్తం బెల్లం కలర్లో కనిపిస్తూ మొక్క యొక్క ఎదుగుదల ఆగిపోయి అదేవిధంగా ఆకు మొత్తం మొద్దుబారిపోతుంది. కాబట్టి రైతులకు ఎక్కువగా ఈ ఎర్రనల్లి సమస్యను నివారించుకోవాలి. కాబట్టి దానికి సంబంధించిన మందు వాడుకోవాలి. అయితే మనకు ఈ రాన్ఫిన్ మరియు కుబాక్సా పవర్ ఈ రెండు కాంబినేషన్లు వాడడం వల్ల రిజల్ట్ బాగానే ఉంటుంది. కానీ మనకు ఎర్రనల్లి మాత్రం కంట్రోల్ కాదు. ఎందుకంటే ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళు నాకు రెండు పంపులకు డెమో ఇచ్చారండి. ఒక రైతుకు నేను వాడి ఇవ్వడం జరిగింది. ఆ రైతుకు నేను రాన్ఫిన్ మరియు కుబాక్సా పవర్ ఈ రెండు కాంబినేషన్లో ఒక పంపుకు వాడిచ్చానండి. అతని యొక్క మిరపంటలో పై ముడతనే కంట్రోల్ అయింది కానీ ఎర్రనల్లి మాత్రం కంట్రోల్ కాలేదు. ఆపోజిట్ ఒక పంపు కాకుండా మిగతా వాటికి కాంబినేషన్లో ఇచ్చినటువంటి మందు ఏంటి, ఆ కాంబినేషన్లో వాడడం వల్ల అతనికి ఎర్రనల్లి కంట్రోల్ అయిందా లేదా చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనకు రాన్ఫిన్ అనే మందు వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగును నివారించుకోవడం వల్ల పై ముడత అనేది కంట్రోల్ అవుతుందండి. దాంతోపాటు మనకు దీని కాంబినేషన్లో రైతులు వాడేటటువంటి మందు బాక్స్ పవర్. దీనిలో మనకు పిప్రోనిల్ అనేది ఏడు శాతం ఉంటుంది, ఎక్సాటాక్సిన్ టెక్నికల్ రెండు శాతం ఉంటుందండి. అంటే మనకు ఎర్రనల్లి సంబంధించిన మందు అనేది పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది కాబట్టి ఎర్రనల్లి నివారించుకోవడానికి అది బాగా పనిచేయడం లేదండి. ఈ రెండు కాంబినేషన్ బాగానే ఉంది మందు, కానీ ఎర్రనల్లి మాత్రం కంట్రోల్ కాలేదు. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో ప్రతి ఒక్క రైతు యొక్క మిరప పంటలో ఎర్రనల్లి యొక్క ఉధృతి అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఎర్రనల్లి కంట్రోల్ చేసుకోవాలి. కాబట్టి దీని కాంబినేషన్లో ఏ మందు నేను వాడిచ్చాను అనే దాని గురించి తెలుసుకుందాం. దీని కాంబినేషన్లో ఎర్రనల్లికి వచ్చేసి కోరమండల్ కంపెనీలో ఎండూరర్ అండి. ఎండూరర్ మరియు రాన్ఫిన్ ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మిరప పంటలో దాదాపుగా పై ముడత కంట్రోల్ అయింది. అదేవిధంగా ఎర్రనల్లి కూడా కంట్రోల్ చేసుకున్నాడు అండి రైతులు. రెండు కాంబినేషన్లో వాడడం వల్ల ఆ రైతుకు ఎర్రనల్లి కంట్రోల్ ఆ రైతుకు ఎర్రనల్లి కంట్రోల్ అయింది. అదేవిధంగా పై ముడత కూడా కంట్రోల్ అయిందండి. ఈ రెండు కాంబినేషన్లో వాడుకోవచ్చు. మీకు కుబాక్సా పవర్ కావాలనుకుంటే మాత్రం ఎర్రనల్లికి పనిచేయదు. ఎర్రనల్లి యొక్క మిరప పంటలో లేదు అనుకుంటే మాత్రం కుబాక్సా పవర్ మరియు రాన్ఫిన్ వాడుకోండి. కుబాక్సా పవర్లో ఎండూరా టెక్నికలే ఉంటుంది, ఎక్సటాక్స్ టెక్నికల్ ఉంటుందండి. అది మనకు టూ పర్సెంటే ఉంటుంది కాబట్టి ఎర్రనల్లి మీద ఎక్కువ పనిచేయదు. మనకు తామర పురుగు సంబంధించిన మందు ఉంది, తెల్లదోమ పచ్చదోమను నివారించే మందు ఎక్కువ ఉంది కాబట్టి పై ముడత మాత్రమే కంట్రోల్ అవుతుందండి. దానివల్ల ఎర్రనల్లి సమస్య మాత్రం నివారణ కావడం లేదు. మీకు ఎవరికైనా ఎర్రనల్లి సమస్య బాగుంటే మాత్రం దయచేసి రాన్ఫిన్లో ఎండూరా కలిపి వాడుకోండి. రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఈ రెండు కాంబినేషన్లో ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, పై ముడత కూడా కంట్రోల్ అవుతుంది. దీంతో పాటు మరొక సెకండ్ డోస్ అని చెప్పాను కదా, అది వచ్చేసి మనకు పిఐ కంపెనీలో ఓసిన్ అండి. దీని కాంబినేషన్లో మనకు వచ్చేసి సుంటో కంపెనీ వాళ్ళ బోర్నియో అండి. ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మనకు ఏమేమి కంట్రోల్ అవుతాయి అని తెలుసుకుందాం. ముందుగా మనకు ఈ ఉసేన్ అనేది తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగును నివారించుకోవడానికి బాగా పనిచేస్తుంది. దాంతోపాటు పంట నాశించేటటువంటి చిన్న చిన్న కీటకాలను కూడా నివారించుకోవచ్చు. దీనివల్ల మనకి ఏమవుతుందంటే మిరప పంటలో వచ్చేటటువంటి ముడత అనేది వస్తుంది కదా, పై ముడతను మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీనిలో మనకు టెక్నికల్ వచ్చేసి డైనో టెఫుర్ అనే టెక్నికల్ దీనిలో ట్వంటీ పర్సెంట్ ఎస్జీ రూపంలో ఉంటుందండి. ఇది మనకు పై ముడతను కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీని కాంబినేషన్లో మీరు ఎర్రనల్లి బాగుంది కానీ ప్రతి ఒక్క మిరప పంటలో ఎర్రనల్లి సమస్య బాగుంది కాబట్టి ఎర్రనల్లితో పాటు మనకు ఈ బోర్ని అనే మందు పచ్చనల్లి కూడా ఉంటుందండి. అక్కడక్కడ మనకు పచ్చనల్లి నివారణ అవుతుంది, దాంతో పాటు ఎర్రనల్లి కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది మనకు సుంటోం కంపెనీలో బోర్ని అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దీనిలో ఉండేటటువంటి టెక్నికల్ వచ్చేసి ఎటాక్సజోల్ అనే టెక్నికల్ పది శాతం ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది పూర్తిగా మనకు మిరప పంట నాశించేటటువంటి ఎర్రనల్లిని కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు మనకు కొన్ని కొన్ని చోట్ల పచ్చనల్లి కూడా ఉంటుందండి. ఈ రెండింటిని నివారించుకోవాలనుకుంటే మీకు ఎవరికైనా రెండు సమస్యలు అంటే ఎర్రనల్లితో పాటు పచ్చనల్లి ఉన్నట్లయితే ఈ బోర్ని అనే మందు వాడుకోండి, రిజల్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. దీని కాంబినేషన్లో మాత్రం మీరు పిఐ కంపెనీలో ఓసీ ఈ రెండు కాంబినేషన్లో వాడటం వల్ల మీ యొక్క మిరప పంటలో పై ముడత కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మిరప పంట నాశించేటటువంటి ఎర్రనల్లి కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. చాలా మంది రైతుల యొక్క మిరప పంటలో ఈ ఎర్రనల్లి సమస్య రావడం వల్ల అన్ని మొక్కలు కూడా రాగి తడలాగా కనిపిస్తున్నాయి. దాంతోపాటు కింద మనకు బెల్లం కలర్లో కనిపిస్తున్నాయండి. ఆకు మొత్తం మొద్దుబారిపోయి ఎదుగుదల మొత్తం ఆగిపోతుంది. కాబట్టి దయచేసి ఎర్రనల్లి మాత్రం మనకు చాలా డేంజర్ కాబట్టి ఎవరికైనా రైతులకు ఈ లక్షణాలు కనిపించినట్లయితే మీరు మాత్రం ఎర్రనల్లి సమస్య మందులే కొంచెం దగ్గర దగ్గర వాడుకోండి. ఒక ప్రతి ఒక్క డోసులో కూడా ఎర్రనల్లి సమస్య మందు ఒక డోసు కలుపుకొని సీరియల్ ఒక మూడు డోసులు దగ్గర దగ్గర వాడుకోండి. మీ యొక్క మిరప పంటలో దాదాపుగా ఎర్రనల్లి సమస్యలు నివారించుకోవచ్చు. కాబట్టి మరొకసారి చెప్తున్నానండి మీకు, ఫస్ట్ మాత్రం రాన్ఫిన్. ఈ రాన్ఫిన్లో మాత్రం ఎర్రనల్లి సమస్య బాగున్నట్లయితే ఎండూరర్ అండి. ఈ రెండు కాంబినేషన్లో వాడుకోండి, రిజల్ట్ బాగానే ఉంటుంది. లేదు నా యొక్క మిరప పంటలో ఎర్రనల్లి సమస్య లేదనుకుంటే మాత్రం సేమ్ ఇదే కంపెనీలో మనకు కుబాక్సా పవర్ అనే మందు ఉంటుంది. ఆ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మీ యొక్క మిరప పంటలో పై ముడతనే కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది, కానీ ఎర్రనల్లి మాత్రం కంట్రోల్ కాదండి. దీంతో పాటు మనం సెకండ్ డోస్ వచ్చేసి పిఐ కంపెనీలో ఓసేన్ అండి. ఇది మనకు పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు. అదే విధంగా దీని కాంబినేషన్లో బోర్ని అనే మందు వాడడం వల్ల ఎర్రనల్లితో పాటు మనకు ఈ పచ్చ కలర్లో ఉన్నటువంటి నల్లిని కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి రెండు కాంబినేషన్లో వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా రైతులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి. నేను చేసేటటువంటి ప్రతి ఒక్క వీడియో కానీ, షార్ట్ వీడియో కానీ, లైవ్ వీడియో కానీ, అప్లోడ్ చేసే వీడియో కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందు మీకే వస్తుంది. ఓకేనండి, మరొక మంచి కాంబినేషన్ వీడియోతో కలుసుకున్నాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. చాలామంది రైతులు నేను వీడియోలో చూపించేటటువంటి మందులు క్లారిటీగా కనిపించడం లేదని చెప్తున్నారు. వారి కోసం సపరేట్ ఈ వీడియో తీసి నేను ఎండింగ్లో ఇస్తున్నాను ఎండింగ్లో ఇస్తాను. అదేవిధంగా వీటిని ఒక ఎకరానికి ఎంత డోసు వాడుకోవాలి అనే దాని గురించి కూడా మీకు ఎండింగ్లో ఇస్తానండి. ఇంకా ఎవరైనా ఈ వీడియో లైక్ చేయకపోతే మీరు లైక్ చేయండి.
ఈ ఎండూరా డోస్ వచ్చేసి ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాడుకోవచ్చు అండి. దీంతోపాటు దీని కాంబినేషన్లో ఈ రాణిఫిన్ అనే మందు వచ్చేసి మూడు వందల యాభై ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. మీరు లీటర్లు అనేది ఎక్కువ పెంచుకున్నట్లయితే ఎకరానికి కూడా ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాడుకోవచ్చు అండి. దీంతోపాటు మనకు సెకండ్ డోస్ వచ్చేసి బోర్నియో, ఇది మనకు పది లీటర్ల నీటికి పది పంపులకు వచ్చేసి పది లీటర్ల నీటికి వంద ఎంఎల్ వాడుకోవాలి. దీని కాంబినేషన్లో మనం వాడేటటువంటి పిఐ కంపెనీలో ఓసిన్, ఇది కూడా మనకు వంద గ్రాములు వచ్చేసి పది పంపులు అండి పది లీటర్ల నీటికి. కాబట్టి మీరు నీటిని పెంచే కొద్దీ దీని యొక్క మందును పర్సెంటేజ్ కూడా పెంచుకుంటే సరిపోతుంది.